ఎందుకే బాగుంది కదా.
Okay okay hi guys, welcome welcome back to our channel.
So ఈ వీడియోలో అయితే మేము కొండపల్లిలో కొన్న కొన్ని బొమ్మలు అయితే మీకు చూపిస్తాం. లాస్ట్ వీడియోలో ఆల్రెడీ మెన్షన్ చేశాను కదా. సో ఇవాళ అయితే మేము అవి చూపిస్తాం, మేము ఏమేమి కొన్నామని చెప్పి.
అసలు ఆ కొండపల్లి వెళ్ళే ప్లాన్ కూడా లేదు మాకు. బట్ విజయవాడ నుంచి వచ్చేటప్పుడు అలా కొండపల్లి ఫోర్ కిలోమీటర్స్ అని కనిపిస్తే సర్లే అక్కడ కూడా వెళ్దాము, ఎలాగో ఇంత దూరం వచ్చాం కదా అనుకుని అలా వెళ్ళి ఇన్ని కొనేసాం అక్కడికి వెళ్ళి.
హాఫ్ డే పట్టిందండి ఇక్కడ మొత్తం అన్ని షాపులు చూసి ఏది బాగుందో అన్నీ చూడాలి కదా. కానీ లాస్ట్కి ఏంటంటే ఫస్ట్ చూసిన షాప్లోనే అన్నీ కొన్నాం మోస్ట్లీ.
అవును. సో ఫస్ట్ అయితే కొండపల్లి అనగానే మనకు గుర్తొచ్చేది కొండపల్లి బా డాన్సింగ్ డాల్స్. ఇవి ఒక టూ టూ తీసుకున్నాం అనమాట.
ఇవి చాలా బాగుందండి. ఇక్కడ మనకి సిటీలో అయితే నాకు తెలిసి థౌజండ్ నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు ఇదైతే అమ్ముతారు. కానీ అక్కడైతే మాకు ఫోర్ ఫిఫ్టీ పడింది కదా, ఒక్కొక్క డాల్ ఫోర్ ఫిఫ్టీ అయితే పడింది.
అవును.
చాలా రీజనబుల్ అనిపించింది.
అంటే మేబీ హైదరాబాద్ వచ్చేసరికి ఆ shipping cost plus sorry transport cost అవన్నీ కలిపి ఎక్కువ పడతాయి అనుకుంటా.
Transport.
అక్కడైతే కొంచెం ఇక్కడతో పోలిస్తే చాలా చీప్గానే అనిపించినట్టు. సో ఇవి అయితే ఫోర్ ఫిఫ్టీ పడ్డాయి.
ఇది మాకు చాలా నచ్చిందండి. అన్నిటికన్నా ఫేవరెట్ అయితే ఇదే.
అవును, చక్కగా ఫ్యాన్ ఆన్ చేసినప్పుడు ఊగుతూ ఉంటాయి. సో నెక్స్ట్ వచ్చేసి ఈ రామ్ పరివార్ బొమ్మ అయితే తీసుకున్నామండి. చాలా క్యూట్గా అనిపించింది అక్కడ మొత్తం ఫ్యామిలీ లాగా ఉండేసరికి. ఫస్ట్ ఈ గద కింద పడిపోయింది అనుకున్నా, బట్ హనుమంతుడు అలా పెట్టి దండం పెడుతున్నట్టు అనమాట.
మొత్తం అన్ని కొండపల్లి బొమ్మలతోనే ఇల్లంతా నింపేయాలా అన్న థాట్ కూడా వచ్చింది. అన్ని వెరైటీస్ ఉన్నాయి ఇక్కడ. మనకి సిటీలో అన్ని కనిపించవు, అక్కడ అన్ని కూడా మీకు మోస్ట్లీ థౌజండ్ లోపలే ఉన్నాయి.
అవును.
థౌజండ్ టు ఫిఫ్టీన్ హండ్రెడ్ లోపలే. అంత రీజనబుల్ రీజనబుల్ అనిపించింది. ఒక్కొక్కటి తీసేసుకునేసరికి బిల్లు పేలిపోయింది.
అంటే అన్నీ ఇంతే ఉన్నాయి. నా అసలు ఒక బొమ్మ చూసాను అక్కడ, ఇంత చిన్న వెంకటేశ్వర స్వామి బొమ్మ. సో నేను అడిగితే ఒక ఫోర్ హండ్రెడ్ ఫోర్ ఫిఫ్టీ చెప్తారేమో అనుకున్నా. అనంగానే ఒక వన్ ట్వంటీ రూపీస్ అని చెప్పారు. ఇంకంతే, అక్కడి నుంచి స్టార్ట్ కొనేసుకుంటేనే వెళ్ళిపోయాం మేము.
సో మీరైతే ఇది ఎంత ప్రైస్ ఉంటుందో కింద గెస్ చేసి అయితే చెప్పండి.
నాకు తెలిసి ఎంత పడింది ఇది నాకు గుర్తులేదు యాక్చువల్లీ.
ఇది actually seven fifty or seven hundred పడిందండి మాకు. థౌజండ్ లోపల, ఎయిట్ హండ్రెడ్ లోపలే పడింది.
అవును, దీని ఎగ్జాక్ట్ ప్రైస్ అయితే గుర్తులేదు యాక్చువల్లీ.
ఇది ఆల్రెడీ వన్ మంత్ అయిపోయింది.
సో నెక్స్ట్ వచ్చేసి ఈ ఇద్దరు లేడీస్ పసుపు దంచే ఏదో దంచే బొమ్మ అనమాట. ఇలాంటి వేరియేషన్స్లోనే చాలా బొమ్మలు ఉన్నాయి. ఒకటేమో చేపలమ్మే ఆవిడ బొమ్మ ఒకటి, ఆర్ ఇల్లు క్లీన్ చేసే వాళ్ళు సంథింగ్, చాలా వెరైటీస్ ఉన్నాయి. మేమైతే ఇది ప్రిఫర్ చేసామన్నమాట.
అసలు దీనికి కూడా ఒక స్టోరీ ఉందండి. ఇది యాక్చువల్గా గిఫ్టింగ్ పర్పస్కి తీసుకున్నాము, కానీ చాలా నచ్చేసి మేమే ఉంచేసుకున్నాము.
అవును, గిఫ్టింగ్ పర్పస్కి తీసుకున్నా కానీ మనం చాలానే ఉంచేసుకున్నాం యాక్చువల్లీ.
సో ఇది కూడా అలానే గిఫ్టింగ్ పర్పస్కి తీసుకుని నేను ఉంచేసుకున్న లారీ అన్నమాట.
మాకు వేస్ట్ అండి, గిఫ్టింగ్ అని చెప్పి తీసుకుంటాము, బాగున్నాయని లాస్ట్కి మేమే ఉంచేసుకుంటాము.
ఈ లారీ అయితే ఫస్ట్ ఎవరికైనా ఇద్దాము అనుకున్నాను. తర్వాత చూసేసరికి ఇందులో స్కిన్ కేర్ ప్రొడక్ట్స్ పెట్టుకుంటే ఎలా ఉంటది, ఇందులో ఇది పెట్టుకుంటే ఎలా ఉంటది అని చెప్పేసి నేనే ఉంచేసుకున్నాను.
సో దీని ప్రైస్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ అండి.
ఆ,
సో నెక్స్ట్ వచ్చేసి
ఈ అన్నిట్లో కొంచెం కాస్ట్లీయెస్ట్ బొమ్మ ఇది.
ఇది. ఇప్పుడు దీన్ని ఎగ్జాక్ట్గా ఏమంటారో తెలీదు, ఎడ్ల బండి మీద బస్తాలు తీసుకుని వెళ్తున్నారనమాట.
ఆ, ఇక్కడ ఒక, ఆ, ఒక మనిషి బొమ్మ ఇక్కడ ఉంది, ఒక లేడీ బొమ్మ ఇక్కడ ఉంది.
ఇది కూడా చూడంగానే చాలా బాగా అట్రాక్ట్ చేసిందండి. మా టీవీ యూనిట్ దగ్గర కొంచెం స్పేస్ ఖాళీగా ఉందన్నమాట, వైర్స్ అవన్నీ కనిపిస్తూ. ఇది పెడితే ఆ వైర్లన్నీ కనిపించకుండా హైడ్ అవుతాయన్న ఆలోచనతోటైతే తీసుకున్నాము.
ఫస్ట్ అయితే అసలు థాట్ కూడా లేదు, జస్ట్ అలా చూసి చాలా బాగుంది కదా, పెద్ద పెద్ద ఇళ్లలో పెడితే చాలా అందంగా కనిపిస్తుంది అనుకుని ఫస్ట్ వెళ్ళిపోయాం.
నేనైతే ప్రైస్ ఒక టూ ఫైవ్ నుంచి త్రీ వరకు ఉంటుందని అయితే అనుకున్నానండి. అండ్ మనం ఎందుకులే ఇంత కాస్ట్ పెట్టి కొండాం అన్నట్టు కూడా ఆలోచించాము.
ఆ, అక్కడ చెప్తే ఎంత ఒక ఫోర్టీ,
ఫోర్టీన్ ఫిఫ్టీ అండి, చాలా రీజనబుల్ అనిపించింది నాకు. ఇది మీరు చూసారంటే చాలా పెద్దదండి,
ఇలా ఫ్రంట్ ఇలా ఉంటది, చాలా కొంచెం పెద్దగానే ఉంటది యాక్చువల్లీ, ఆల్మోస్ట్ నా చెయ్యి ఎంత ఉంది.
చాలా బాగుంది. అందుకని చెప్పి తీసుకున్నాం అనమాట. ఇలాగే చిన్న చిన్నవి చిన్న చిన్నవి అని చెప్పి చాలా కొన్నాము. చాలా గిఫ్టింగ్ కూడా ఆల్రెడీ ఇచ్చేసాం మేము.
So last but not the least, మేము ఒక వెంకటేశ్వర స్వామి విగ్రహం లాంటిది ఇక్కడ మా దేవుడి మందిరంలో పెడదామని చాలా సా-, చాలాసార్లు అనుకున్నాము. ఇలాంటిదే మేము మాల్స్లో కూడా చాలా అడిగామన్నమాట.
మీరు కూడా చూసే ఉంటారు మాల్స్లో ఇలాంటిది. మీరు ఫారం మాల్ కానీ ఎక్కడికి వెళ్ళి చూసినా సరే
ఎస్, ఏ మాల్ అయినా ఇప్పుడు మనకి కొన్ని పెడతారు కదా, హ్యాండ్, హ్యాండ్ లూమ్ ఏంటిది, హ్యాండీక్రాఫ్ట్ బొమ్మలు ఉంటాయి కదా, అలాంటి షాపులో ఇవి మీరు చూసే ఉంటారు మీ దగ్గరలో.
హ్యాండీక్రాఫ్ట్స్.
యాక్చువల్గా ఆఫీసుల్లో స్టాల్స్ పెడతారు కదా, మీరు అక్కడ కూడా చూసే ఉంటారు ఇలాంటివి.
అవును. సో ఈ బొమ్మ చూడంగానే నాకైతే తెగ నచ్చేసింది యాక్చువల్లీ. సో ఇదా ఆర్ ఒక
ఇంకొకటి చూసామండి, ఏంటంటే శంకు చక్రాలు ఇంకా వెంకటేశ్వర స్వామి ఫేస్ అనమాట. అది కూడా చాలా బాగుంది, ఫ్రేమ్ తోటి ఉన్నట్టుంది అది.
ఆహా, అంటే మనం కావాలంటే ఫ్రేమ్తో కొనుక్కోవచ్చు అన్నట్టు ఉంది.
సో అదా ఇదా ఏం తీసుకుందాము అని చెప్పి ఆలోచించి లాస్ట్కి ఐషుకి అయితే ఇదే నచ్చింది. సో మేము కూడా సరే ఇదే తీసుకుందాం అన్నట్టు ఈ వెంకటేశ్వర స్వామిని అయితే తీసుకున్నాము.
మీరు చూసుంటే మా వరలక్ష్మి వ్రతం డెకరేషన్ వీడియోలో అమ్మవారి పక్కన పెట్టిన విగ్రహం ఇదే.
చాలా బాగుందండి చూడ్డానికి, డీటెయిలింగ్ కూడా.
ఆ, చూడ్డానికి ఒక మంచి వైబ్ అయితే వచ్చింది ఈ బొమ్మలోంచి, అంటే నాకు అనిపించింది అలాగా. సో ఇదైతే కాస్ట్ సెవెన్ ఫిఫ్టీ పడింది. దీనిక ఇంకా నేను ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ టూ థౌజండ్ మధ్యలో అయితే ఉంటుంది అనుకున్నాను. బట్ కొంచెం బాగానే దొరికినట్టు అనిపించి ఇంకా కొనేసుకున్నాం అనమాట.
అక్కడ ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయండి. వీణా అని చెప్పి, కార్ బొమ్మలు, ఇంకా రాయల్ ఎన్ఫీల్డ్ బైక్స్ కూడా చేస్తున్నారండి అక్కడ.
బైక్ యాక్చువల్లీ అక్కడ మార్బుల్ బొమ్మలు కూడా చేస్తున్నారండి.
యాక్చువల్గా ఐషు వాళ్ళ ఫ్రెండ్ కోసం అని చెప్పి రీసెంట్గా మ్యారేజ్ అయిందని చెప్పి ఒకటైతే తీసుకుంది.
ఆ అవును, అంటే తనకి రీసెంట్గా మ్యారేజ్ అయింది, నేను గిఫ్ట్ కూడా ఏమి ఇవ్వలేదు కదా అని చెప్పేసి ఆలోచించి అక్కడ చూడంగానే వెడ్డింగ్ రిలేటెడ్ అనమాట. ఒకటేమో ఇంకా అక్కడ మండపం
పెళ్లి మండపం అండి. పెళ్లి మండపంలో పెళ్లి చేసుకుంటున్నట్టు అనమాట. చుట్టాలు, పూజారి, పెళ్లి కొడుకు, పెళ్లి కూతురు మొత్తం ఉండి సెటప్ లాగా చాలా అందంగా ఉంది అదైతే.
అది ఉంది. ఆర్ పల్లకిలో పెళ్లి కూతుర్ని తీసుకెళ్లేలాగా, ఆర్ పల్లకిలో పెళ్లి కొడుకు వచ్చి తీసుకెళ్లేలాగా, సో చాలా వెరైటీస్ ఆఫ్ ఉన్నాయన్నమాట. పెళ్ళి పెళ్ళి ఒకటే కాదు, శ్రీమంతం కానీ ఆర్ గృహప్రవేశం కానీ అన్నిటికీ వేరే వేరియేషన్స్లో చాలా బొమ్మలు ఉన్నాయి అక్కడ. మీకు అక్కడికి వెళ్తే ఏ ఒకేషన్కైనా దొరికేటట్టయితే ఉన్నాయి.
మీరు నిజంగా ఒకసారి విజయవాడ వెళ్తే మాత్రం టైం ఉంచుకుని కొండపల్లికి అయితే వెళ్ళాలని అయితే నేను చెప్తానండి. ఒక హాఫ్ డే మీకు టైం పట్టచ్చు, కానీ చాలా వెరైటీస్ ఉంటాయి.
యాక్చువల్లీ ఇంకా టైం కూడా పట్టచ్చు. మాకైతే మేము ఇంకా ఇంటికి తొందరగా వెళ్ళాలి కాబట్టి హాఫ్ డేలో ముగించుకొని వచ్చేసాము.
నిజంగా షాపింగ్ అని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే నిజంగా రోజంతా పట్టినా సరే ఆశ్చర్యపడక్కర్లేదు. చాలా రకాలు ఉన్నాయండి. ఇది కాంచనా సినిమాలో గుర్రం ఉంటది కదా, దెయ్యం, అది కూడా ఉంది.
అండ్ ఇలాగా ఈ ట్రక్ లాగానే ఆటోస్ ఉన్నాయి. ఆటోలో కూడా వేరే వేరే వేరియేషన్స్ ఉన్నాయి,
కలర్ కాంబినేషన్స్ అని. కానీ ఒకటి ఏంటంటే మీరు చూసుకుని కొనాలండి, డిఫెక్టివ్ కూడా ఉంటాయి. హ్యాండ్ మేడ్ కదా, చెప్పలేము, ఒక్కొక్క చోట డిఫెక్టివ్గా ఉండొచ్చు, సరిగ్గా ఉండకపోవచ్చు. కాబట్టి మీరు చూసుకుని అయితే కొనండి.
యాక్చువల్లీ మాకు అక్కడ ఒక షాప్ కీపర్ అయితే చెప్పాడనమాట, ఇలాగా కొంచెం ఫైన్ ఫినిషింగ్ వస్తే అది కొండపల్లి ఇది కాదు అన్నట్టు. మాకు అది ఎంతవరకు నిజమో తెలీదు.
దీన్ని ఏదో అంటారండి ఎగ్జాక్ట్గా నాకు గుర్తు.
ఏటి కొప్పాక బొమ్మలు అంట.
సో అదంతా మాకు ఐడియా లేదు, వైజాగ్ సైడ్ చేస్తారంట.
బట్ మీరు మీకు తెలిసింది కామెంట్స్లో అయితే చెప్పండి.
వీటిని ఎగ్జాక్ట్గా ఏమంటారని చెప్పి. కొండపల్లి అంటే మనకి తెలుస్తుందండి. ఇప్పుడు మీకు చూస్తే ఈ బొమ్మ ఉంది కదా, దీనికి ఆ చెక్కినట్టు తెలుస్తుంది.
చెక్కినట్టు తెలుస్తుందంట.
ఇవైతే మెషిన్ మేడ్ అని చెప్పి అన్నారు.
అంటే టోటల్లీ మెషిన్ మేడ్ కూడా కాదు, లైక్ పార్ట్స్ చేస్తారు.
ఇది
బట్ ఆ పార్ట్స్ అతికించేది ఆర్ ఈ బొమ్మకు మీరు చూస్తే ఇలాగ ఇలాగ మనం పెట్టేది అయితే అది ఇంకా హ్యాండీక్రాఫ్ట్స్ కింద కిందకే వస్తుంది.
హ్యాండ్ హ్యాండ్ మేడ్ కిందకే వస్తుంది. కానీ ఇవైతే మీకు ఏదైతే ఇక్కడ హెడ్ దగ్గర ఆర్ వెనకాల కొప్పు దగ్గర ఫైన్ ఫినిషింగ్ ఏదైతే ఉందో రౌండ్, అవైతే ఏటి
ఏటి కొప్పాక అనుకుంటా, నాకు కూడా అంత ఐడియా లేదు.
ఆ షాప్ కీపర్ అయితే అలా చెప్పాడు, అదే మేము చెప్తున్నాం అంతే.
ఒకసారి అది మీకు దీని గురించి తెలిసిన ఫ్యాక్ట్స్ అనుకోవచ్చా, లేకపోతే ఏదైనా కమెంట్స్లో అయితే చెప్పండి.
మీకు ఏదైనా తెలిసి ఉంటే. సో అప్పుడు చూస్తే చాలా కొన్నట్టు అనిపించిందండి, కానీ ఇంటికి వచ్చాక ఇన్నేనా కొన్నామని చెప్పి ఫీలింగ్ అయితే వస్తుంది.
అవును,
సో ఎవరైనా కొనుక్కోవాలనుకుంటే మాత్రం డైరెక్ట్ కొండపల్లికెళ్ళే కొనుక్కోండి. ఇక్కడైతే బాగా రేట్స్ రేట్స్ అయితే ఉంటాయి.
చాలా రేట్స్ ఉంటాయి. యాక్చువల్లీ ఇలాంటి బొమ్మలకి ఫ్రేమ్ కట్టి కూడా వాళ్ళే అమ్ముతున్నారు అక్కడ.
ఆ, అవునండి. లేకపోతే మీరు ఇదే తీసుకుని దీనికైనా ఫ్రేమ్ కట్టించవచ్చు. ఆ ఫ్రేమ్ కడితే ఎలా అయినా సరే కొంచెం ఎక్స్ట్రా అయితే తీసుకుంటారు వాళ్ళు, ఫైవ్ హండ్రెడ్ వరకు అలా అనుకుంటా extra.
So that's it for this video guys.
If you like this video, please like, share, comment and subscribe to our channel.
Do follow us on Instagram.
We'll see you in our next video.
Bye bye.
Bye.